ఓం శుభంకర్యే నమః. నిఖిల శ్రేయోదాయిని సర్వకార్య సిద్ధిప్రద పరబ్రహ్మస్వరూపిణి శుభంకరీ నమోస్తుతే. సర్వాబాధా ప్రశమనం త్రైలోక్యస్యాఖిలేశ్వరి ఏవమేతత్వయా కార్యం అస్మద్వైరి వినాశనం. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. శ్రీ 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 గణపతి సచ్చిదానంద సద్గురుభ్యో నమో నమః. శ్రీ మహాగణేశాయ నమః. ఆదిత్యాది నవగ్రహ దేవతాయై నమో నమః. కుంభరాశి వారికి ఆర్థికముగా కొంత ఇబ్బందులు గోచారరీత్యా కూడా ఉన్నాయి. ఎందుకంటే వృత్తి వ్యాపారాలు చక్కగా సాగుతున్నప్పటికీ డబ్బు ఎందుకో కనిపించట్లేదు అనేటువంటి భావన. ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, ఈ యొక్క సెప్టెంబర్ మాసము కొంచెం గట్టు కాలమే ఈ యొక్క కుంభరాశి వారికి. కుదిరినంత దైవస్మరణ చేయండి, నిందని మాత్రం చేయకండి. నేను ఏదేదో చేశాను, దేవుడు నాకేం చేయలేదు అనే మాట పొరపాటున కూడా కుంభరాశి వారు అనకండి. ఎందుకంటే మనము చేసేది అణువులో అణువణువణువు 100 శాతములో అణువులో 100వ శాతము, దాంట్లో 1000వ శాతము కూడా లేదు. చాలా తక్కువ మనం చేస్తూ ఎక్కువ ఎక్కువ ఆశపడటం అనేటువంటిది చాలా కష్టం. మాకు అదే ఎక్కువ అండి అని మీరు అనుకోవచ్చు, కానీ అనుకుంటే మనం ఎంతైనా చేయొచ్చు, ఇది కూడా మీకు తెలుసు. కాబట్టి దైవ నింద, గురు నింద, బ్రాహ్మణ నింద, ముఖ్యంగా జంతు నింద చేయకండి. ఇవి పాపాలని పెంచేటువంటి సమయంలో మన బుద్ధిలోకి వచ్చి ప్రేరేపణ చేస్తూ ఉంటాయి. అలా మీరు మాట్లాడే ప్రతి మాటకి కూడా ఒక విలువ ఉంటుంది. కాబట్టి ఏదైనా మాట్లాడే ముందు ఒక నిమిషం ఆలోచన చేసి మాట్లాడండి, ఒక సెకండ్ ఆగండి, మౌనంగా ఉండటం ఉత్తమం. కాబట్టి ఆర్థికముగా కొంత ఇబ్బంది ఈ మాసంలో పుష్కలంగా కనిపిస్తుంది. విద్యార్థులకి కూడా గట్టు కాలమే. ఏమిటో తరచూ దెబ్బలు తగలటము, నవ్వుతూ ఉండేటువంటి వాడు నీరసంగా పడుకోవటము, అకాల భోజనాలు, జీర్ణకోశ శక్తి తగ్గటము, రక్తము కనబడకుండా దెబ్బలు తగలటము, వాయటము, ఎముకలకి దెబ్బలు తగలటము, ప్రమాదములో అన్నీ డ్యామేజ్ అయ్యి మనకి తెలియనటువంటి ఒక భయము, మానసిక ఆందోళన కలగటము జరుగుతూ ఉంటాయి. ఇవన్నీ కూడా గ్రహణము యొక్క ప్రభావితములే అనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. గురువుని ఆశ్రయించండి, గురుసేవని చెయ్యండి. మీకు ఖాళీగా ఉన్నదా భగవద్గీత చదవండి, శ్రీ గురు దత్త చరిత్ర చదవండి, గాణగాపురం వెళ్ళండి. పూజలు చేయించుకుంటానికి ఓపిక ఉందా, జపం చేయించుకుంటానికి ఆసక్తి ఉందా, నమ్మకం ఉన్నదా, సంప్రదించి ఆ పూజల్లో పాల్గొనండి.
లేదా సైలెంట్గా ఏమీ మాట్లాడకుండా మీకు నచ్చిన పనిని, మంచి పనిని చేయండి. నాకు నచ్చిన పని చెడు వ్యసనాలేనండి, నాకు నచ్చిన పని తిట్టటమేనండి అని అనుకోవద్దు. ఎందుకంటే ఈ ప్రభావము మీకు దీర్ఘకాలికంగా అటాక్ చేయడానికి ఇది టర్నింగ్ మాట ఈ సెప్టెంబర్ అనేది. ఇక్కడ మీరు జాగ్రత్తగా ఉంటే రానున్న రోజులలో మంచిని మీరు మరింత అభివృద్ధి చేసుకోవచ్చు. ఏమీ అక్కర్లేదండి, మన ఇంటి పక్కన మార్కెట్ జరుగుతూ ఉంటే కొన్ని కూరలు తీసుకొచ్చి ఆవుకి తినిపించవచ్చు. ఏమీ ఉండదు, అన్యోన్య దాంపత్యం చాలా బాగుంటారు. గత 10 నుంచి 5, 10 సంవత్సరాలు, 4 సంవత్సరాలు, 3 సంవత్సరాల నుంచి ఎంతో ప్రేమగా ఉన్నటువంటి భార్య కానీ భర్త కానీ ఏదో ఒక అనుమానంగా మాట్లాడటం, గొడవ వాతావరణం, ఏదో దిష్టి తగిలింది అనుకుంటారు. చాలామంది ఇళ్ళు కూడా మారిపోతారు, ఈ ఇంటి ప్రమాదమేమో అని. చాలామంది వాహనాలు కూడా అమ్ముతారు. చాలామంది వాళ్ళకి వాళ్ళే ఇది వచ్చాక మనకి ఇలా ఉంది, ఈ సోఫా వచ్చాక, ఈ కుర్చీ వచ్చాక ఇలా ఉంది, ఈ ఫోన్ కొన్నాక ఇలా ఉంది అని వాళ్ళకి వాళ్ళే ప్రతి దాని మీద కూడా ప్రభావాన్ని చూపుతారు. వీటన్నిటికన్నా మించి మీ మనస్సు, మీ బుద్ధి వంకర ప్రవర్తనలోకి వెళుతున్నాయి. ముఖ్యంగా నూతనముగా పరిచయం అయ్యేటువంటి వ్యక్తులతో జాగ్రత్త. తప్పనిసరిగా కుంభరాశి జాతకులు గ్రహణ శాంతిని చేయించుకోవాలి. సెప్టెంబర్లో 7వ తారీఖు భాద్రపద పౌర్ణమి రోజున మనకి గ్రహణం ఉన్నది. అది శతభిష నక్షత్రము, పూర్వాభాద్ర నక్షత్రములకి సంభవించింది. పూర్వాభాద్ర నక్షత్రం 4వ పాదం వారికి, శతభిష నక్షత్రం 1వ పాదం వారికి ముఖ్యంగా మేజర్ ప్రభావం ఉంటుంది. కుంభరాశి వారికి అధికముగా ప్రమాదం ఉంటుంది. కాబట్టి కొంత జాగ్రత్తగా ఉండండి. తొందరపాటుతో మధ్యవర్తిత్వం ఉండకండి. చెడు వ్యసనాలు, తాగటము, తాగినది జీర్ణము కాకపోవటము, భార్యని తిట్టటము, కుటుంబాన్ని తిట్టటము, ఇలాంటి మాస్ పీపుల్ ఉంటారు కదా, వాళ్ళల్లాగా మనం ఉంటాం. మనం ఒక క్లాస్ జీవితాన్ని గడపాలి అని మనం అనుకుంటాం, కానీ దాంట్లోకి వెళ్ళలేము. చెడు స్నేహితులు, చెడు ప్రభావాలు. ఇప్పుడు నేను మీకు చెప్తున్నా కూడా నా మీద కూడా మీరు నింద వేయచ్చు, పర్వాలేదు. మీరు ఎంత తిడితే నా దోషాలు అంత పోతాయి, నేను అదే అనుకుంటా. కాబట్టి మంచి విషయాన్ని మీకు చెప్తున్నాను. స్త్రీలు ప్రేమ వ్యవహారాలను నడిపేటువంటి బాలబాలికలు వాటి నుంచి దూరంగా ఉండండి. మీరు చదువుకునే సమయాన్ని చదువుకి మాత్రమే వెచ్చించండి. మీకు డిస్కరేజ్ అయ్యేటువంటి విషయాలు కొన్ని మీ మీదకి వస్తూ ఉంటాయి. స్పెక్యులేషన్స్లో కూడా నష్టపోతారు కుంభరాశి వారు. కొంత దుర్భరమైనటువంటి స్థితిని కల్పిస్తుంది గ్రహణం. ఎందుకు అంటే గ్రహణ దోషాలు ఇవి. ఇవేవీ లేవు, నార్మల్గా ఉన్నాయి అనుకున్నా శతభిష నక్షత్రం వారు, కుంభరాశి వారు, పూర్వాభాద్ర నక్షత్రం వారు తప్పనిసరిగా గ్రహణ శాంతి చేయించుకోవాలి. 40 రోజుల్లో ఇబ్బంది పడతారు కాబట్టే చేయించుకోండి అని చెప్తున్నారు. స్వయంపాకం దానం ఇవ్వండి. గ్రహణం అయ్యాక 8వ తారీఖున అలాగే గోవుని పోషించండి. ఇప్పటి నుంచైనా సరే కుంభరాశి వారు ఒక నియమం పెట్టుకుని ఒక 3 ఏళ్ళైనా 5 ఏళ్ళైనా లేదా ఒక సంవత్సరమైనా సరే ప్రతి నెలా కూడా ఒక ఆవుని దత్తత తీసుకుని పోషించండి. మీ ఇంటి దగ్గర ఉన్నటువంటి దేవాలయంలో ఆవు నేతితో దీపారాధన చేయించండి. కంపల్సరిగా మంచి నెయ్యి, ఆవు నెయ్యి, దీపారాధన నెయ్యి వయ్యా అని తక్కువది కాదు, మంచిది. మీరు ఏదైతే తినసఖ్యంగా ఉన్నదో అటువంటి ఆవు నెయ్యి. అది బాగా ఖరీదు అనుకుంటే మీరు ఏదైతే గనక తినసఖ్యంగా ఉన్నటువంటి నువ్వుల నూనె ఉందో అది కూడా మాకు బరువుగా ఉందండి, నెలకు 500 కూడా మేము ఖర్చు పెట్టలేము, వారానికో లేకపోతే 15 రోజులకు 500 అవుతుంది, ఖర్చు పెట్టలేము అనుకుంటే బిల్వపత్రితో శివుడిని పూజించండి. అవి మీరు ఎక్కడో చెట్లు వెతికి మీరే కోసుకొచ్చి అర్చకుడికి ఒక 20 రూపాయలు 30 రూపాయలు టికెట్ ఇచ్చి ఆయనకు ఒక 20 రూపాయలు దక్షిణ ఇస్తే ఆయన అష్టోత్తరం చేస్తారు. ప్రతి సోమవారం చేయండి. పచ్చిగడ్డిని కోసుకొచ్చి దగ్గరలో ఉన్నటువంటి ఆవుకు తినిపించండి. రాజకీయ పరంగా అభివృద్ధి చెందుతారు. లేదు గొప్పవారు ఎవరైనా కుంభరాశి వారు, పెద్ద మనసు ఉన్నటువంటి వారు, ఆస్తి స్తోమత కలిగినటువంటి వారు ఈ వీడియో చూస్తుంటే, మేము ఒక 50 గోవులని పోషిస్తున్నాం. ఈ 50 గోవులు కూడా ఉండడానికి సరైనటువంటి స్థలము లేదు. మంచి స్థలాన్ని గోశాలకి దానం ఇవ్వండి. ఒక ఎకరము కానీ, అర్ధెకరము కానీ, పావెకరం కానీ మీ స్తోమత ఒక మంచిగా స్థలము, రోడ్డు ఉండాలి, అవి ఎవరైనా వచ్చి వెళ్ళటానికి అవకాశం ఉండే విధంగా స్థలముని గోశాల కోసం ఇవ్వండి. ఆ గోవులకి వసతి కల్పించండి, పుణ్యాన్ని పొందండి. ఇదే మనం చేయాల్సింది కుంభరాశి వారు. లేని ఎడల చాలా ఇబ్బంది పడతాం. ఇంకా మనకి శక్తి ఉంది, మనం ధార్మికంగా మంచి పదంలో మనం నడవచ్చు అనుకుంటే కనుక దేవీ నవరాత్రులు మన దేవాలయంలో జరుగుతున్నాయి, వాటిల్లో పాల్గొనండి. పౌర్ణమికి వచ్చేటువంటి గ్రహణము రోజు మాత్రము చాలా జాగ్రత్తగా ఉండండి కుంభరాశి వారు. ప్రథమం శైలపుత్రీ చ, ద్వితీయం బ్రహ్మచారిణి, తృతీయం చంద్రఘంటేతి కూష్మాండేతి చతుర్థకం, పంచమం స్కందమాతీతి, షష్టం కాత్యాయనీతి చ, సప్తమం కాలరాత్రీతి మహాగౌరీతి చాష్టకం, నవమం సిద్ధిదాత్రీ చ నవదుర్గా ప్రకీర్తితాః. శ్రీ విశ్వావసు నామ సంవత్సరములో సెప్టెంబర్ 22వ తారీఖు నుంచి అక్టోబర్ 2వ తారీఖు వరకు దేవీ నవరాత్రుల్ని మన శుభంకరి దేవస్థానంలో అత్యంత వైభవోపేతంగా మనం చేసుకుంటున్నాం. రెండవసారి అమ్మవారికి శతచండీ యాగాన్ని మనం చేస్తున్నాం. పోయిన సంవత్సరము ఎవరెవరైతే గనక ఈ శతచండీ యాగములో గోత్రనామాలను నమోదు చేసుకున్నారో వారందరూ కూడా ఈ సంవత్సరము మీ పేరును నమోదు చేసుకోండి.
తప్పకుండా ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఈ యొక్క చండీ యాగంలో పాల్గొనండి. శతచండీ యాగము అంటే 100 సార్లు దుర్గా సప్తశతి 13 అధ్యాయాలని కూడా పూర్వాంగ ఉత్తరాంగ సహితంగా పారాయణ మరియు 10 సార్లు హోమాన్ని మనం చేయటం జరుగుతుంది. అందున నవరాత్రుల్లో మనము, మన పిల్లలము, మన కుటుంబ సభ్యులు అందరము కూడా సఖ్యతతో ఉండాలి. ఎప్పుడూ కూడా అమ్మవారి అనుగ్రహం మనందరం మీద ఉండాలి అని ఈ శతచండీ యాగాన్ని చేస్తున్నాం. మీరందరూ గోత్రనామాలు నమోదు చేసుకోండి. దేవీ నవరాత్రులలో దేవాలయంలో జరిగేటువంటి అలంకరణ సేవలకి కూడా ప్రతి ఒక్కరూ బాధ్యత తీసుకుని 9 రోజులు కూడా 10 రోజులు కూడా వారి వారి సేవలని అందిస్తున్నారు. అదేవిధంగా ఈ సంవత్సరము కూడా అందించండి. మీ యొక్క దివ్యమైనటువంటి సేవ ద్వారా మరింత గొప్పగా ఈ నవరాత్రుల్ని మనమందరము కలిసి చేసుకుందాం. రండి, అమ్మవారిని దర్శించండి, పూజలో పాల్గొనండి. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్టే.